మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ അനുഭവ <iento> <ahead. sharp inhale> 이잖아. 그 맞잖아. 그

सीमा <laughs> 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 మీరు కేసీ గోగులేడి హౌసింగ్ బోర్డు ఎక్స్ఎంపిటీసి పాత్రికేయులందరికీ నమస్కారము ప్రజెంట్ ఎమ్మెల్యే గారైన అయిన గారికి ధన్యవాదాలు మేము గతంలో కూడా టీడీపీలోనే ఉన్నాము నింగాటికెళ్ళి తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్సి పార్టీ పుట్టింది మేమంతా మా గ్యాంగల్లో కలిపి గోపారం పంచాయతీ నుంచి పోయి అక్కడ చేరాము ఆ చేరిన తర్వాత మాకు ఎక్కడ లేదని చెప్పి మా పొట్లు ఇచ్చినట్టు మేము ఉన్నాడు ఒకడని చెప్పి మాకు చెప్తే చల్లెమ్మన్నాము అవతూ పర్సెంట్ మాకు టికెట్ ఇచ్చే చెప్పినాము ఇచ్చినాడో అయిపోయింది అన్ని చేసుకుంటూ వచ్చినాము తర్వాత క్రమేణా ఏమైందంటే మొన్న ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు కూడా ఆ రోజు వాస్తవంగా దీనికి మూల కారణం అయితే నేనే మేమేమంటే కాకొద్దు పంచాయతీ ఎలక్షన్లప్పుడు ఆల్రెడీ ఐదేళ్ళు రాఘవరెడ్డికి చెప్పినారు మా ప్రమేయం లేకుండా అని మేము లేదని చెప్పి ఆయనతో కొట్లాడి రెండున్నర సంవత్సరం మాకు ఇచ్చినాడు అది ఇచ్చిన తర్వాత మధ్యలో అనసీలు వీళ్లకు కూర్చోబెట్టిన తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళు పోయి అడిగితే ఆయన ఇవ్వలేదు దానికోసమే ఈరోజు మేము అందరం కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఈ పెద్ద ఆయన సంవత్సరంలో ఉదయాది అరవై సంవత్సరంలో మేము ఈ పార్టీలో చేరుతూ మాకు కొన్ని హౌసింగ్ బోర్డు కావచ్చు మా పంచాయతీ కావచ్చు కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి దానిలో మేము ఆయన ద్వారా పూర్తి చేయాలా ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉండాలా కొన్ని కాలువలు కానీ రోడ్లు కానీ కొంత సమస్య అనేది ఉన్నాయి మా ఇంత ముందల్లా ఎంపీటీసీగా ఉన్నప్పుడు కానీ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత కూడా మేము ఒక హౌసింగ్ బోర్డు డ్రైనేజీ వాటర్ ఎక్కడికి పోవాలనేది తెలియక మేము ఆల్రెడీ అప్పట్లో చూపించాము మడుగు కావాల కలపాలని అప్పుడు ఆయన ఒకే ఒకరిని దాటి వేసి ఇంతవరకు దాని సమస్య తీర్చలేదు పెద్ద ఆయనగా సమస్య సమస్యను కూడా దృష్టికి తీసుకొచ్చాము ఆయన ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వము అధికారం ఆయన ఎమ్మెల్యే గారు అంతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యని మాకు సాల్వ్ చేస్తా అని చెప్పి ఆయన కూడా మాకు హామీ ఇచ్చినారు కాబట్టి ఆ మేరకు మేమందరం వాడేమలము అక్కడ ఉండే నాయకులము ఏకదాటిగా మేము ఈ పార్టీలో చేరడం జరిగింది అందరికి ధన్యవాదాలు మిత్రులందరికీ నా నమస్కారములు ముఖ్యంగా గోపువరం పంచాయతీ గ్రామ పంచాయతీ అయిన నాలుగు సంవత్సరం నుంచి జరిగే అన్ని మీడియా మిత్రులు చెప్పాలనుకు చెప్తున్నాము ఆ రోజు ఒప్పందంలో పాల్ వీరం రాయరెడ్డి అనే వ్యక్తి రెండున్నర సంవత్సరము మల్ల రమాదేవి అనే వ్యక్తి రెండున్నర సంవత్సరము పంచాయతీ ఎలక్షన్ల రోజే మా గారు ఒప్పందం ప్రకారము ఉండాలని ఉప సర్పంచ్ పది ఉండాలని పేరు రోజు నిర్ణయించారు ప్రసాద్ రెడ్డి తర్వాత రెండున్నర సంవత్సరం అయినాక ఏమున్నా టైం అయింది మాకు ఇది రెండున్నర సంవత్సరం ఇవ్వాలి కదా అని మేము అడిగితే అది టైం అయింది కరెక్టే బాబు ఆయన తీయాలంటే కొంత అమౌంట్ ఆయనకు చెల్లించాలా అని చెప్పినాడు అదేంటన్నా మా గారు ఒప్పందంలో భాగమే కదా అని అంటే అది ఇంకా మరి మరి ఏం చేస్తాం ముందుకు వెళ్ళి అంతే అని అన్నాడు అని చెప్తే సరేలే అది కూడా డబ్బులు చేసాం చేస్తే ఆయన ఏంటో అప్పుడు నోటిఫికేషన్ రాలే కొన్ని అనప్షులుగా పెట్టినాడు మా కూడను ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది ఏంన్నా నోటిఫికేషన్ వచ్చింది ఏదో ఇరవై ఏడవ తేదీ మరి మాకే చెప్పింది మీరు ఉప సర్పంచ్ అని పోయి అడిగితే ఆయన దాటా వేసే ధోరణిలో విన్నాడు మాకైతే నమ్మకం లేదు ఇరవై ఆరు తేదీ మాట్లాడదాం లేదు ఇప్పుడు ఏం దాంతో అని రావాలి తర్వాత అన్ని రోజులు ఎందుకున్నా మాకు చెప్పినా ఏదో ఒప్పందం ప్రయాణం ఏదైతే మీరు ఎందుకంటే దాటి వేస్తారని చెప్పి రెండు మాటలు రెండు తపాలు అడిగినాం ఆయన అయితే అదే దూరంలోనే ఉండాలని అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి బాధతో వచ్చేసాం వచ్చి మాకు ఇక్కడైతే పెద్ద న్యాయం చేస్తాడని తెలుగుదేశం ప్రభుత్వం బాగా న్యాయం చేస్తారని మేము వచ్చి ఈ కన్నవాల్ వేసుకొని ఈ పార్టీలో చేాం బీసీ ఒక బీసీ నాయనందున కదా మాకు ఈ రకంగా చేసిందని ఒక బాధతో వచ్చేసి ఇక్కడ చేరినాం అంత పెద్దలు వరదరాజన్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తారని ఆయన నమ్మకం ఉంది ఆయన ఏదైనా చెప్తే మాట మాకు ఎవరు చూసినా మాట చెప్తే తప్పుడు ఆయన కూడా చూస్తున్నాం గత ముప్పై నాలుగు ఏళ్ళ నుంచి ఆయన ఏదైనా ఒక మాట చెప్తే కరెక్ట్ గానే చేస్తామని ఆ నమ్మకం ఇక్కడ చేరినాం ఆ న్యాయం జరుగుతాదని తెలుగుదేశంలో చేద్దాం నమస్కారాలు గోపవరం గ్రామ పంచాయతీ సంబంధించిన వార్డు మెంబర్లు ఈ రోజు ఆరు మంది తెలుగుదేశం పార్టీలో చేరడానికి వారందరూ ఇక్కడికి రావడం జరిగింది మరి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గోపవరం పంచాయతీలో చూస్తే ఎన్నికల్లో కౌంటింగ్ సందర్భంగా గోపవరం గోపవరంలో అత్యధిక ఓట్లు రావడం జరిగింది తెలుగుదేశం పార్టీకి అప్పటి నుంచి వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది గతంలో పది సంవత్సరాల కాలం నుంచి ఉండబడిన వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఏమాత్రం అభివృద్ధి జరగడమే కాకుండా అందరు సర్పంచులు చాలా వరకు కొంత డబ్బు అధికారులు దుర్వినియోగం చేయడం జరిగింది ఒక పంచాయతీ సెక్రటరీని పట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్న దానికోసం ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చినారు అతను ఏదో గురుగోన ఒక పెట్టుకొని వేల లక్షల రూపాయలు దోపిడీ చేస్తారు ఈ సందర్భంగా పంచాయతీ ఇదే మాదిరిగా అయితే మనం పూర్తిగా నష్టపోయి అభివృద్ధి కార్యక్రమాలు జరగవు అనే ఉద్దేశంతో వీరందరూ కూడా మాట్లాడుకుని తెలుగుదేశం పార్టీలోకి చేరేదానికి వాళ్ళందరూ వారంతకు వారు రావడం జరిగింది కాబట్టి మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వారి రాకను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలకు ఆ ప్రాంతంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఇప్పటికే కొన్ని హౌసింగ్ బోర్డులు కానీ భయో సంఖ్యలు కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టి చేసినాం ఈ మేము ఉండబడిన ఈ మిగతా నాలుగున్నర సంవత్సర కాలంలో గోమవరం పంచాయతీలో పూర్తిగా డ్రైనేజీ సిమెంట్ రోడ్లు పూర్తి స్థాయిలో పూర్తిగా చేస్తానని మీ అందరి సంవత్సరంలో వారికి తెలియజేస్తున్నాను వారు కూడా మాకు అభివృద్ధి కావాలా మేము మా పిల్లలు మా అభివృద్ధి కావాలా మాకు మా ఇంటి ముందు అన్ని రకాలైన వసతులు చేకూరాలా మేము ఆరోగ్యంగా ఉండేదానికి మీరు ఏం చేస్తారో చేయనుంచి వాళ్ళు అడుగుతారు తప్పనిసరి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఆ ప్రాంతంలో చేస్తాము వారి రాకను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారందరికీ భవిష్యత్తులో వాళ్ళు ఎవరైనా రాని వారు అందరు వచ్చినప్పుడు వారి సొంత సమస్యలు కూడా పరిష్కరించడానికి మేము వెళ్ళవేళ్ళలో వాళ్ళకి అందుబాటులో ఉంటాం మా పార్టీ చెప్తాంటుంది నాకు చెప్తుంది మీరు గ్రీవెన్స్ ప్రతి శనివారం నిర్వహించండి అని చెప్తా అంటారు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల అరవై రోజులు నేను గ్రీవెన్స్ వెళ్ళే నేను ఎక్కడ పోతున్నానో పోతే విజయవాడ పోతా ఎవరు రెండు మూడు రోజులు ఎప్పుడన్నా పోతే వాళ్ళు హైదరాబాద్ పోతా వేరే కార్యక్రమాలు ఏమి లేవు కాబట్టి నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటాననే ఒక ఆలోచనతోనో ఏం పోయి ఏమడిగినా కూడా న్యాయబద్ధమైన సమస్యకు ఆయన పలుకుతాడనే ఒక మంచి ఆలోచనతో ఇప్పుడు పోతే వాళ్ళ బిందరూ వీళ్ళందరూ ఈ వచ్చి చేయడానికి సునత వ్యక్తం చేసి ఈరోజు రావడం జరిగింది వారిని పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అందరు కూడా ఇక్కడే కాదు కొంతమంది కౌన్సిలర్లు కానీ కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీ కలిసిన కూటమి ప్రభుత్వం అయితేనే కేంద్ర ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది కాబట్టి మాకు సహాయం జరుగుతుంది మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుందనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళందరూ వచ్చి పార్కులో చేరేదని వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ భవిష్యత్తులో అన్ని రకాల సహాయ సహకారాలు మేము వారికి అందిస్తామని తెలియజేస్తున్నాం మైతడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం మోర్ఛ్య తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోల్ లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ಜೀರೋ ಒನ್